విక్కీతో ట్రై చేసే బదులు ఇంకొకరితో ట్రై చేస్తే నీకు కాన్ఫిడెన్స్ వస్తుంది.
హాయ్, ఒక బెస్ట్ డ్రింక్ సజెస్ట్ చేస్తారా?
Oh no! Wi-Fi is gone. Hotspot ఇస్తే I'll buy you a drink.
Enough! I hope to not see you again.
I'm having pina colada.
Sounds interesting. I'll get the same.
కళ్ళలో కళ్ళు పెట్టి చిన్న స్మైల్ ఇవ్వాలి. స్టైల్గా హెయిర్ని టాస్ చేయాలి. మాట్లాడుతున్నప్పుడు రిస్ట్ని ఎక్స్పోజ్ చేయాలి.
What do you think of?
Enough! ఏం జరుగుతుంది ఇక్కడ? నా పని నేను చేసుకుంటే నీ గోలేంటి? ఎదుటి వాళ్ళ టైంని రెస్పెక్ట్ చేయడం నేర్చుకో. డబ్బులు కావాలా?
Last things first. ఇక నా వల్ల కాదు. I'm done.
నువ్వు బానే చేస్తున్నావు కదా, ఏమవుతుంది విక్కీతో తానే అని చూడగానే?
వార్మప్ మ్యాచ్లో సెంచరీ కొట్టి మెయిన్ మ్యాచ్లో డకౌట్ అయినట్టుంది. నేర్చుకున్నావు కదా, మళ్ళీ ట్రై చేస్తే సక్సీడ్ అవుతావులే. ఈసారి మోమోతో.
నో మోర్ మోమో, వాడు పెద్ద ఫ్రాడ్ అట.
వాట్?
అసలు మోమోకి స్ఫూర్తినిచ్చిన స్ఫూర్తి ఎవరో తెలుసా? యూట్యూబ్. కానీ లేట్గా తెలిసింది.
నాకు ఇంకొకటి తెలుసు, చెప్పమంటావా?
That's it. I'm putting a stop to this nonsense. చాలా సిల్లీగా బిహేవ్ చేశాను.
నువ్వు ఏదో కొండల్ని కదిలించి తాన్యాన్ని పీకేసి విక్కీని పొడిచేస్తానని నువ్వు అన్నట్టు నేను విన్నట్టు గుర్తొస్తుంది. మరి ఇదేంటి?
అది ఆవేశంలో చెప్పాను, ఆవేశంలో చేయడానికి ప్రయత్నించాను. నేను వెళ్ళింది ఒక దానికోసం, చేసింది వేరే ఒకటి. తాన్యలా అవ్వాలని నన్ను నేను మర్చిపోయాను. నాలాగే ఉంటాను, నాలాగే బిహేవ్ చేస్తాను. ఏం జరగాలో అదే జరుగుతుంది. I want be loved for who I am.
ప్రేమలో పడితే ఏ పని సిలీగా స్టూపిడ్గా అనిపించదు. You know what, sauteed mushrooms తిందాం. Let's go.
Let's go, let's go, let's go, let's go, let's go, let's go.
చలో.
2 minutes.
ఇప్పుడే ఒక సూపర్ సాంగ్ మీరు విన్నారు అండ్ నేను Hemanth and I'm back. Right, ఆ పాట మీకు బాగా నచ్చింది అనుకుంటా. మరి నెక్స్ట్ ఇంకొక పెపీ నంబర్ వినిపించే ముందు ఒక సూపర్ థాట్.
Super hits 93.5 Red FM లో
Riti.
Anu.
అందుకనే మీతో పంచుకుందాం
Now it's fun.
No
వచ్చేసాను.
Anu,
Wait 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 wait,
అదేంటంటే, శ్రేయన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుస్థితత్ స్వధర్మే నిధానం శ్రేయ పరధర్మో భయవహ.
nice happening.
అంటే మన ధర్మంలో తప్పులున్నా అది పాటించడమే ఉత్తమం. మన ధర్మం వలన మనకి హాని జరిగినా పర్వాలేదు, కానీ వేరే వారి ధర్మం is dangerous and unacceptable.
what a timing.
మీకు నేను చెప్పిన ఈ మంచి మాటలు ఏ కాస్త మంచైనా మీకు తగిలి మీరు దాన్ని
In short, be yourself.
Mummification అవసరం లేదు.
ఆచరణలో పెడతారని నెక్స్ట్ సూపర్ సాంగ్ రాబోతుంది.
I'm happy with Ramyafication for you. Rain check.
Oh, thank you.
ఏంటి ఐపీఎల్ బట్టలు వాష్ చేసావా?
గేమ్ చేంజ్ చేశాను, నన్ను ఇంకేమీ అడగద్దు.
చెప్పు.
లీవ్ ఎంజాయ్ చేస్తున్నావా?
వారం రోజులు రానని చెప్పు.
Reason?
Sick leave, sick of office.
అదేంటి నువ్వు ఇక్కడ ఉత్తుత్తి సిక్ లీవ్ ఎంజాయ్ చేస్తుంటే అక్కడ విక్కీ నిజంగానే సిక్ అయ్యాడు.
అవునా?
నిన్న క్లబ్లో ఫుడ్ పాయిజనింగ్ అంట, నువ్వు తప్పించుకున్నావు.
అపోలో గ్యాస్ట్రాంటాలజిస్ట్తో మాట్లాడాను, వచ్చారా నీ దగ్గరికి?
వచ్చారు తాన్యా, బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. అయినా ఇంత చిన్న దానికి అంత పెద్ద డాక్టర్ అవసరమా?
టేక్ రెస్ట్ పోగో, నేను నీకు కాల్ చేసి డిస్టర్బ్ చేయను.
ఇప్పుడు కూడా ఈ వర్క్ అవసరమా?
ఈ ప్రపోజల్ రేపు పంపాలి రమ్య.
నువ్వు రెస్ట్ తీసుకో, నేను చూసుకుంటా.
Love in your eyes that I see love, however, away by my side, you are mine forever. Love in my heart that you feel love or never, to be not to be. You find it so near, you hold to me now, and I will be there again and again for being what you are.
Pogo, ఎలా ఉంది నా బేబీకి? తగ్గిందా?
Vicky sleeping.
Who is this? Tell me, who is this?
Ramya.
How are you?
Good. You feeling better?
Yeah.
ఏంటి అలా చూస్తున్నావు?
చాలా పని బ్యాక్లాగ్ ఉంది రమ్య.
అయితే?
అయితేనా? Project victory Ramya, lot of work to do.
నాకు తెలిసి no one died of hard work.
<laughs> Come on.
ఏమైంది?
మన క్లయింట్స్ మీటింగ్ క్యాన్సిల్ చేశారు. మనల్నే ప్లాన్ చేసి పంపమని చెప్పారు.
నైస్, ఎక్స్ట్రా టైం దొరికింది కదా. చిన్నప్పుడు అంతా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాక హాలిడేస్ ఎలా ఉంటుంది, అలా ఉంది నాకు. Come on, let's have some fun.
కానీ పని Ramya.
Please Vicky, please please.
No no Ramya.
నాకు తెలిసి the best way to pay for a lovely moment is to enjoy it. ఇప్పుడు రెయిన్ చెక్ యూస్ చేద్దాం అనుకుంటున్నా.
బాగా యూజ్ చేసుకున్నావుగా. నీలాంటి తెలివైన అమ్మాయిలతో చాలా కష్టం.
<laughs>
నిన్నే పిలుద్దాం అనుకున్నా. ఈ ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్ రమ్య. దీని మీద మన కంపెనీ ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంది. సో ట్రావెల్ అరేంజ్మెంట్స్ అన్ని నేను చూసుకుంటున్నా. సేఫ్టీ అండ్ లొకేషన్లో ఏం కావాలో నువ్వు చూసుకో, ఓకే?
ఓకే.
అలానే శీతల్ వాళ్ళ కోఆర్డినేటర్, తనకి అరేంజ్మెంట్స్ అన్నీ అయ్యాక ఒక అప్డేట్ ఇచ్చాయి.
షూర్. ఇది నా లాస్ట్ ప్రాజెక్ట్.
లాస్ట్ ప్రాజెక్టా? అదేంటి?
యుఎస్ యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చింది, వెళ్తున్నాను.
గుడ్. వెళ్ళటం అవసరమా?
ఉండటం అవసరమా?
అంటే ఇక్కడ నువ్వు బాగా చేస్తున్నావు, త్వరలో వైస్ ప్రెసిడెంట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడేమో ఉద్యోగం, అక్కడ చదువు. You know we make a good team. Please కూర్చో. అంటే వేరే దేశాలు బాగాలేవని కాదు, ఇండియాలో ఉన్నంత లైఫ్, ఇండియాలో ఉన్నంత వార్మ్త్, ఇండియాలో ఉన్నంత వైబ్రెన్సీ నీకు వేరే ఎక్కడా ఉండదు. Please stay back.
చూడకుండా ఎలా చెప్పగలం?
నీలాంటి టాలెంట్ యుఎస్ వెళ్ళిపోతుంటే బాధగా ఉంది రమ్య.
ఇక్కడే ఉండి చదువుకోవచ్చు కదా. Any problem with Indian universities? అలా అయితే ఇక్కడే ఉండిపోయి చదువుకో. You could be inspiration to lot of people. Also you could conquer the world Ramya.
I don't want to conquer the world.
అలా అయితే ఇక్కడే ఉండిపోయి continue the job and become the vice president or continue your studies. కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటే Indian universities are no less, Indian infrastructure is no less, Indian professors are no less, the products from India are world class.
ఇంత పేట్రియాటిజమా?
నేనేం చేస్తే నువ్వు ఉండిపోతావు? నువ్వు వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. Company.
Am I disturbing you guys?
Hi.
నా కోసం వెయిట్ చేస్తున్నావా? పెట్టుకో పెట్టుకో పెట్టుకో. ఆ చూడు, సేమ్ సేమ్, ఎంత బాగుంది కదా. ఓ, మీ పని మీరు చేసుకోండి. I'll just be here. ఇంతకీ ఎక్కడికి ప్లాన్ చేస్తున్నారు?
డెహ్రాడూన్ ప్లాన్ చేస్తున్నాం.
Wow, I love that place. నేను కూడా వస్తాను. లైక్ I said, నేను మిమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయను.
కానీ తాన్యా, కష్టమైన టెరైన్, ఫిజికల్లీ కూడా చాలా ఎగ్జాస్టింగ్, నువ్వు చేయలేవేమో.
నో పోగో, అయినా నువ్వు ఉంటావు కదా నన్ను చూసుకోవడానికి. Please please.
ఇది ఆఫీస్ ప్రాజెక్ట్, బయట వాళ్ళని తీసుకెళ్ళాం కదా.
పోగో, నేను డెరాడూన్ చూడాలి, ప్లీజ్.
తను నా పర్సనల్ గెస్ట్ కింద వస్తుంది.
Okay.
ఆ Pogo, thank you so much.
Hey guys, this is Tehri Dam. It's the highest dam in India, second highest in Asia, and eighth highest in the world. And this is River Bhagirathi, head stream of Ganga.
అరే
Let's make this trip memorable with lot of learning and fun.
We are at Rishikesh, the yoga capital of the world. This is River Ganga, so relax and enjoy the thrills.
We are at Auli. It is the closest town to Badrinath. Auli is hugely famous for its nature and as a winter skiing resort. And that is Nanda Devi, second highest mountain in the country. So guys, enjoy the adventure activities arranged by us and please be safe.
Sheetal, don't eat.
వీడి పని పడతా. వాడలా తాగుతుంటే నువ్వేం అడగవా?
పాపం వాడు తెచ్చుకుందే క్వార్టర్, దాంట్లో షేర్ ఆడితే బాగోదు. పదా.
నీకు అలా అర్థమైందా?
Hey, there is a lovely spot here. Shall we?
Neeraj, వాళ్ళక్కడ ట్రెక్ చేస్తున్నారు కదా, వాళ్ళని నీరజ్, వింటున్నావా?
చూస్తూ. Yeah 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 yeah.
Sheetal, Sheetal, Sheetal. Passion flower తిన్నట్టుంది. ఇంకో 3 గంటల దాకా లేవదు. ఇప్పుడు అమ్మాయిని దాచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయాక కంపెనీ వాళ్ళకి అప్పచెప్తా. విక్కీ ఫెయిల్ అవుతాడు, నాకు ప్రమోషన్ ఇస్తారు. సేఫ్టీ ఫెయిల్ అయింది కాబట్టి రమ్య కూడా నాకు అడ్డు కాదు.
Hey Tanya, don't go there. అక్కడ లీచెస్ ఉంటాయి.
Don't teach me.
Don't go, అటెళ్ళకు.
Oh my God, Vicky! Vicky!
Anu, just take care of it, okay?
Yeah.
Vicky, నేను చెప్పాను కదా ఇక్కడ లీచెస్ ఉంటాయని.
Vicky! Vicky!
What's wrong with you?
Vicky! Life is in danger.
ఏమైంది Tanya? Just wait.
Oh my God. Ouch!
It's okay, it's okay. నువ్వు చేయొచ్చుగా.
Oh shit.
అది కాదు విక్కీ.
Stop it.
Vicky, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళు.
నీకేం కాలేదు, ఏం కాదు, it's okay.
నాకు భయం వేస్తుంది, ప్లీజ్.
నీకేం కాదు తాన్యా, టెన్షన్ పడకు. ఇంకా చాలు, నీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో పదా.
ఓ my God. నాకు చాలా డ్రౌజీగా ఉంది, నేను అస్సలు నడవలేను. నేను నడవలేను విక్కీ.
నిన్ను నేను రూమ్కి తీసుకువెళ్తాను.
నేను నడవలేను.
నేను తీసుకెళ్తాను చెప్తున్నానుగా.
ఔచ్!
రమ్య, కమ్నా, అచ్చుడు అచ్చుడు.
ఓ my God, ఆ చెప్పరేంటి పాప, తాన్యానా?
మరి ఆ పురుగో?
So is everything okay for you guys?
Yeah, fine.
Like I said, our event management is the best.
I don't know what to do.
Yeah,
అసలు ఏం
Or
okay.
చేయాలో అర్థం కావట్లేదు. Oh my God, Sheetal is missing.
Anu, what happened?
It is a serious lapse of safety.
I'll take care of it, okay? Where's everyone? Find her! Sheetal! Sheetal! Dorkinda?
చూసారా మీరు?
Come on, guys, think! We need to think no more than ever.
What nonsense is this?
Safety arrangements అన్ని చూస్తుంది Ramya. Where is she?
Base camp వైపు వెళ్ళింది.
అక్కడికి ఎందుకు వెళ్ళింది?
ఎందుకు చేస్తున్నావు ఇదంతా?
నువ్వెందుకంత ఇన్సెక్యూర్గా ఉన్నావు?
అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి? మా పనులు చేసుకోవడానికి అడ్డా వచ్చి మాకు ఒక లైబిలిటీ అయిపోయావు. మమ్మల్ని వదిలేయచ్చు కదా.
వికీ ఒక్కడే నీతో రావడం నాకు ఇష్టం లేదు. మళ్ళీ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయితే ఏమైనా జరగచ్చు.
చిన్న పిల్లలా ఎందుకు మాట్లాడుతున్నావు?
అవునా? అయితే పెద్దవాళ్ళలా మాట్లాడదాం. అసలు నువ్వెందుకు మా ఇద్దరి మధ్య వస్తున్నావు? హా? ఇప్పటి వరకు నేను ఎక్కడికి వెళ్ళినా అందరూ నన్ను చూసి ఆగిపోతారు, ఎస్పెషలీ గైస్, ఇంక్లూడింగ్ వికీ. నాతో ఉంటే నేనే లోకం, there is no second thought. అలాంటిది వికీ నాతో ఉన్నా కూడా నీ గురించే మాట్లాడతాడు. మాటకి ముందు రమ్య, మాటకి తర్వాత రమ్య.
అయితే
నాకన్నా నీలో ఏమెక్కువ ఉంది? హా? వికీకి నేను ఎంత ఇంపార్టెంటో నీకు చూపిద్దామని నేను హైదరాబాద్ వచ్చాను.
you're very mean.
No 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 no, I'm just a regular girl with nothing to lose and playing to win.
ప్రేమ అంటే కాంపిటీషన్ కాదు.
కానీ నేను మొండి. నా అనుకున్న వాళ్ళ కోసం, నాకు కావాలి అనుకున్న దానికోసం ఏం చేయడానికైనా రెడీ.
వాయిస్ రేస్ చేసి మాట్లాడితే నీ ఆర్గ్యుమెంట్ ఇంప్రూవ్ అవ్వదు, అర్థమైందా?
ఇక్కడేం చేస్తున్నావు? శీతలేది?
శీతల్కేమైంది?
చూడు వికీ, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అని అడుగుతుంది. She hates me. నేను ఇక్కడికి రావడం ఎవ్వరికీ ఇష్టం లేదు.
రమ్య, అక్కడ శీతల్ మిస్ అయిన సంగతే నీకు తెలియదు. సేఫ్టీ అరేంజ్మెంట్స్ అన్ని నీకు వదిలిపెడితే ఇదా నువ్వు చేస్తుంది. అయినా తాన్యాతో ఏంటి నీకు ప్రాబ్లం? తనంటే ఎందుకు నీకు అంత ఫ్రిక్షన్? చెయ్యాల్సిన పనులన్నీ వదిలేసి ఏంటి గొడవ?
వికీ, నా మాట విను. అసలు
ఉన్నవి లేనివన్నీ ఊహించుకుంటూ చాలాసేపు నుంచి నాతో ఆర్గ్యూ చేస్తుంది వికీ.